ఆత్మకూరు పట్టణ ప్రజలకు ఒక విజ్ఞప్తి. 2024-25 సంవత్సరానికి గాను ఆస్తి పన్నులకి వడ్డీ మాఫీ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. గవర్నమెంట్ జీవో నిన్న 46 ప్రకారం వడ్డీ మాఫీ 50% ఇస్తూ రాయితీ ప్రకటించింది. కాబట్టి ఆస్తి పన్ను బకాయిలు మరియు ఈ నీటి పన్ను బకాయిలు అందరూ 31వ తేదీలోగా చెల్లించుకోవాల్సింది కోరుతున్నాను. చాలా వరకు గత 10 సంవత్సరాల నుండి చాలా అసెస్మెంట్ ఓనర్స్ చాలామంది పెండింగ్ ఉన్నాయి. రకరకాల కారణాల ద్వారా వాళ్ళందరూ బెనిఫిట్ అవుతారు. ఇప్పటికీ దాదాపు 40% మాత్రమే వసూలు అయ్యాయి. ఇంకా 60% వసూలు కావాల్సి ఉంది. కాబట్టి పట్టణ ప్రజలు అందరూ బాగా పన్నులు చెల్లించి పట్టణాభివృద్ధి కోసం పాటుపడవలసిందిగా, సహకరించవలసిందిగా కోరుతున్నాను.
ఈ పన్నులు చెల్లించకుంటే ఏమవుతుంది సార్? మీరు ఏమైనా చర్యలు తీసుకునే అవకాశం ఉందా?
పన్నులు చెల్లించకపోతే మా పట్టణ పరిపాలన శాఖ ప్రకారం ఆస్తులు జప్తు చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. మరియు లోక్ అదాలత్లో కోర్టు కేసు వేసి ఆస్తి పన్నులు వసూలు చేసుకునే అవకాశం కూడా మాకు ఉంటుంది.
ఇంతవరకు మీరు ప్రజల నుంచి ఎలా వసూలు చేస్తున్నారు పన్నులు సార్?
ఇంటి దగ్గరికి పోతున్నాం. కమిటీ టీమ్స్ కాన్స్టిట్యూట్ చేసాము. దాదాపుగా 10 టీములు సచివాలయ సిబ్బందితోనూ మరియు ఆఫీసులో ఉన్నటువంటి క్లర్కులతోనూ అందరికీ కలిపి 10 టీములు తయారు చేసి ప్రతి డోర్ టు డోర్, ప్రతి ఇంటికి, ప్రతి అసెస్మెంట్కి వెళ్ళి వాళ్ళని కన్విన్స్ చేసి వాళ్ళకు ఉన్నటువంటి సాధక బాధలు విని ఏదో ఒకలాగా వాళ్ళకు ఉన్నటువంటి సౌలభ్యాన్ని మేము వివరిస్తూ ఈ ఇన్స్టాల్మెంట్లో కూడా కట్టుకునే అవకాశం ఉంటుంది అని, నెల నెల కట్టుకోండి, ఇన్స్టాల్మెంట్ ద్వారా కట్టుకోండి అని ఇవన్నీ వాళ్ళకి చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసి మా దారిలోకి తెచ్చుకొని పన్నులు వసూలు చేస్తున్నాం.
ప్రజల రెస్పాండ్ ఎలా ఉంది సార్?
ప్రజల రెస్పాన్స్ అయితే మేము వెళ్ళి మేము కన్విన్స్ చేస్తూ ఉంటే, దీని గురించి సౌలభ్యత గురించి మేము ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే బాగానే రెస్పాండ్ అవుతున్నారు. కొంతమంది రివోల్ట్ అయ్యి తిడుతున్నా కూడా వాళ్ళు తర్వాత రియలైజ్ అయ్యి నెక్స్ట్ డే కాకుంటే నెక్స్ట్ డే ఒక 3-4 డేస్ తర్వాత మేము తిరుగుతుంటే మా బాధలు తెలుసుకొని ఖచ్చితంగా వాళ్ళు కడుతున్నారు.
పబ్లిక్ ఏమైనా ఇబ్బందులు చెప్తున్నారు సార్ ఏమైనా పన్నులు కట్టకపోవడానికి ఏమైనా?
పన్నులు కట్టకపోవడానికి ఇబ్బందులు చెప్తున్నారు. అవేంటంటే గతంలో నేను డైరెక్ట్గా ఇప్పుడు వెళ్తున్నాను కాబట్టి డోర్ టు డోర్ రాలేదు, సమాచారం ఇవ్వలేదు, ఇలాంటివి కొన్ని ఉన్నాయి. ఇప్పుడు ఉన్నటువంటి సచివాలయ సిబ్బంది, అడ్మిన్ సెక్రటరీస్ వీళ్ళని బాగా ట్రైన్ చేశాము. కాబట్టి ప్రతి డోర్కి, ప్రతి అసెస్మెంట్కి వెళ్ళి ఎవరి వసూలు చేయడము, ఎవరైతే డిఫాల్టర్స్ ఉన్నారో ప్రతి సచివాలయ పరిధిలో ఉన్నటువంటి 100 డిఫాల్టర్స్ ఫస్ట్ వసూలు చేయాలి, తర్వాత చిన్న చిన్న అసెస్మెంట్లు, చిన్న అమౌంట్స్ అనేటివి వసూలు చేయాలని గైడ్ చేశాం కాబట్టి ఈ మాత్రం వసూలు అవుతున్నాయి.
ఇప్పటికి ఎంతవరకు వసూలైంది సార్? మొత్తం ఎంత ఉంది మనకు? ఇంతవరకు ఎంత వసూలైంది?
ఇది 5,20,00,000 యాక్చువల్గా అది లాస్ట్ కరెంటు ఫినాన్షియల్ ఇయర్తో పాటు అరియర్తో కలిపి 5,21,00,000 గాను దాదాపుగా 2,15,00,000 వసూలయ్యాయి.
ఈ ఇన్ టైం లోపల వసూలు అయిపోతుంది సార్?
ఈ 31వ తేదీలోపు.
అవును.
31వ తేదీలోపు ఎంత మ్యాక్సిమం వీలు కలిగితే అంత వసూలు చేస్తాం.
ఈ పన్ను వసూలు తగ్గిపోతే డెవలప్మెంట్ మీద ఆధారపడే ఏమన్నా అవకాశం ప్రభావం?
ఖచ్చితంగా ఎఫెక్టివ్ ఉంటుంది. అదేంటంటే 15 ఫైనాన్స్ డబ్బులు రావు. ఈ పన్నుల వసూలు బాగా ఉంటే 15 ఫైనాన్స్ డబ్బులు అంటే సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు రిలీజ్ అవుతాయి. దానికి కూడా మాకు టార్గెట్ పెట్టినారు, 1,40,00,000 వసూలు చేయాలా ఈ 31st లోపు అని. అంటే వసూలు చేయగా ఇంకా చేయవలసిందే, చేయగలిగింది 1,40,00,000 ఉంది. ఇంకా ఆ 1,40,00,000 వసూలు చేస్తే 15 ఫైనాన్స్ డబ్బులు వస్తాయి.